Welcome to GS5 TV. నేను మీ శేఖర్. లోక్సభ ఎన్నికల్లో బీజేపీ బీఆర్ఎస్లకు ప్రజలు ఓటుతో బుద్ధి చెప్పడం ఖాయమని షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ అన్నారు. శుక్రవారం మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి చల్లా వంశీచంద్ రెడ్డి నామినేషన్ కార్యక్రమానికి షాద్నగర్ నుంచి ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ ఆధ్వర్యంలో భారీ ఎత్తున పార్టీ నాయకులు, కార్యకర్తలు తరలివెళ్లారు. ఇసుకేస్తే రాలనంత జనం ఎంపీ అభ్యర్థి చల్లా వంశీచంద్ రెడ్డి నామినేషన్కి హాజరయ్యారు. ఈ సందర్భంగా వాహనాల ర్యాలీని ఆయన జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ మాట్లాడుతూ గత ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చిందని, అధికారం చేపట్టిన 3 నెలల్లో రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా పయనింపజేస్తున్నారని, గత పాలకులు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను పూర్తిగా నాశనం చేశారని అన్నారు. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా సీఎం రేవంత్ రెడ్డి సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారన్నారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయడంలో విఫలమైందన్నారు. ఈ కార్యక్రమంలో మహబూబ్నగర్ జిల్లాకు చెందినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు భారీ ఎత్తున హాజరయ్యారు.